నమస్తే వెల్కమ్ టు స్ట్రాగర్ టీవీ ముందుగా హెగ్జెన్స్ చూద్దాం హర్యానాలో టూరిస్ట్ బస్లో మంటలు తొమ్మిది మంది సజీవ దహనం వాట్సాప్ యూజర్లకు మరో కొత్త అప్డేట్ తో గుడ్ న్యూస్ కేరళలో పెరుగుతున్న హైపర్టీసిస్ కేసులు ఇప్పటికే పన్నెండు మంది వృత్తి ఏ ప్రభుత్వము రాజ్యాంగాన్ని మార్చలేదు గడ్కరీ పెడగనున్న మనిషి ఆయుర్ధాయం లాన్సెన్స్ అధ్యయనం వెల్లడి గుర్తింపు ప్రధాని టీకా వ్యాఖ్యలపై మంత్రి పొన్నం కౌంటర్ వాట్సాప్ తాజాగా మరో ఇంట్రెస్టింగ్ ఫీచర్ ఏపీ వాసులకు అలర్ట్ పద్నాలుగు రైళ్లు రద్దు ఇంపాక్ట్ ప్లేయర్ పై రోహిత్ వాదంతో ఏకీభవిస్తున్న విరాట్ కోహ్లీ హర్యానాలోని నూహ్ లో శనివారం తెల్లవారుజామున ఘోర బస్ ప్రమాదం జరిగింది కుండ్లి మానేస పాల్వాల ఎక్స్ప్రెస్ వేపై పై టూరిస్ట్ బస్ ఒక్కసారిగా మంటలు చల్లడంతో తొమ్మిది మంది ప్రయాణికులు సజీవ అయ్యారు మరో పదమూడు మంది పైగా తీవ్రంగా గాయపడ్డారు శతగాత్లను నల్హార్ మెడికల్ కాలేజీకి తరలించారు యూపీలోని మధుర నుంచి పంజాబ్ లోని జలదంతకు వెళ్తుండగా ఈ దుర్ఘటన చోటు చేసుకుంది మధురలోని బృందావనాన్ని గత వారం సందర్శించిన పంజాబ్ హర్యానాకు చెందిన భక్తులు తిరుగు ప్రయాణం అవుతుండగా ఈ ప్రమాదం జరిగింది ప్రమాద సమయంలో బస్సులో సుమారు అరవై మంది ప్రయాణికులు ఉన్నట్లు స్థానికులు చెబుతున్నారు ప్రముఖ మెసేజింగ్ యాప్ వాట్సాప్ యూజర్ల మెప్పు పొందేలా ఎప్పటికప్పుడు కొత్త అప్డేట్లను పరిచయం చేస్తూనే ఉంది ఈ నేపథ్యంలోనే యూజర్లకు గుడ్ న్యూస్ చెప్తూ వాట్సాప్ మరో కొత్త అప్డేట్ ను అందుబాటులో తీసుకొచ్చింది ఐఓఎస్ యూజర్ల కోసం వాట్సాప్ స్టేటస్ అప్డేట్స్ వన్ మినిట్ ఫీచర్ తీసుకొచ్చింది దీంతో ఇప్పటి వరకు ఒకటి నుంచి ముప్పై సెకండ్ల నిడివి మధ్య ఉన్న వీడియోలు మాత్రమే స్టేటస్ గా పెట్టుకునేందుకు వీలుండగా ఈ కొత్త అప్డేట్ తో ఒక నిమిషం నిడివికల వీడియోలను స్టేటస్ గా పెట్టుకునేందుకు వీలు కల్పించింది ప్రస్తుతం ఆ ఫీచర్ కొంతమంది బీటా టెస్టులకు మాత్రం అందుబాటులో ఉంటుందని త్వరలోనే వాట్సాప్ యూజర్లందరికీ అందుబాటులో తీసుకొస్తామని ఇన్ఫో తన వెల్లడించింది కేరళలో హైపోసిస్ ఏ విజృంభిస్తుంది రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే దీని బారిన పడ్డ వారి సంఖ్య రెండు వేలు దాటింది ఇప్పటి వరకు హైపటైటిస్ లో మొత్తం పన్నెండు మంది చనిపోయారని వైద్యారోగ్య శాఖ తెలిపింది మలపురం ఎర్నాకులం కోట్ త్రిశూలలో ఈ కేసులు పెరుగుతున్నాయి కేసులు రోజు రోజుకు పెరుగుతు ప్రభుత్వం అలర్ట్ ప్రకటించింది కలుషిత ఆహారం కలుషిత నీటి ద్వారా వ్యాప్తి చెందే హైపటిస్ ఏ బారిన పడకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలతో మార్గదర్శకాలు విడుదల చేసింది ఆసుపత్రిలో మెరుగైన వైద్యం అందించేలా చర్యలు తీసుకోవాలంటూ వైద్య ఆరోగ్య సిబ్బందికి సూచించింది రాజ్యాంగాన్ని ఏ ప్రభుత్వం మార్చలేదని బీజేపీ నేత కేంద్రమంత్రి నితిన్ గడ్కరీ అన్నారు బీజేపీ రాజ్యాంగాన్ని మార్చేందుకు చూస్తుందంటూ కాంగ్రెస్ దుష్ప్రహారం చేస్తుందని ఆయన దుయ్యబట్టారు మహారాష్ట్రలోని నాసిక్ లో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఆయన రాజ్యాంగంలో కేవలం సెక్షన్ మార్చడం సవరించేందుకు అవకాశం ఉందన్నారు కాంగ్రెస్ పార్టీ ఎనభై సార్లు రాజ్యాంగాన్ని సవరించి పాపం ముట్టకట్టుకుని విమర్శించారు అనేక రోగాలకు అత్యాధునిక వైద్యం అందుబాటులోకి వచ్చిన నేపథ్యంలో రెండు వేల యాభై నాటికి మనిషి ఆయుర్దాయం పెరగనుందని లాన్సెస్ అధ్యయనం వెల్లడించింది పురుషుల జీవిత కాలం ఐదు ఏళ్లు మహిళలు నాలుగేళ్లు పెరుగుతుందని పేర్కొంది దీంతో భారత్ పురుషుల ఆయుర్దాయం డెబ్బై ఐదు మహిళలకు ఎనభై ఏళ్లు ఉండనుందని తెలిపింది మొత్తంగా ప్రపంచంలో అధిక అత్యల్ప ఆదాయ ప్రాంతాల మధ్య ఆయుర్దాయ అంతరాలు తగ్గుతాయని వివరించింది బులెటిన్ షార్ట్ బ్రేక్ తీసుకుందాం నమస్తే ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మేముందుకు వచ్చేసాం ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సర్చ్ చేస్తూ ఉంటాం ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కళని నెరవేర్చుకుందాం ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవే కి ఆనుకొని అండ్ మోస్ట్ పాపులర్ కి ఆపోజిట్ లో ఈ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో గజాల డబల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తుంది డబుల్ బెడ్రూమ్ ఇండివిజువల్ హౌసెస్ టోటల్ హౌస్ వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వైర్ఆర్స్ లో ఉంది అంటే నూట ఇరవై గజాలు మన ఇంటిని చూసేద్దాం రండి ఇక్కడ చూసారు కదా మనకు ఎంట్రెన్స్ లోనే హాల్ ఉంటుంది హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ ఇంచెస్ లో ఉంటుంది ఇప్పుడు మాస్టర్ మాస్టర్ ఈ అనేది మనకు ఇంచెస్ వస్తుంది దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్ ఇది కూడా టువెల్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి ఈ బెడ్రూమ్ కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్ లోకి ఎంటర్ అయిపోతున్నాం కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్ లో ఉంది ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇంటూ ఎయిట్ పాయింట్ ఫైవ్ లో ఉంది ఈ టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్ తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది ఓపెన్ స్పేస్ తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్ తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది గేటెడ్ కమ్యూనిటీ అండ్ ప్రెసెంట్ సెవెంటీ హౌసెస్ మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్కి కి నిర్మాణమై ఉంటాయి షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే వెంచర్ ఉంటుంది నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి ఇంకెందు కాలుష్యం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ డైల్ చేయండి వెంటనే సైట్ విజిట్ స్లాట్ ని బుక్ చేసుకోండి మీ సొంతింటి కళని నెరవేర్చుకోండి జపాన్ కు చెందిన తక్కడే ఫార్మ్ అభివృద్ధి చేసిన డెంగీ టీకాకు డబ్ల్యూహెచ్ఓ ప్రీ క్వాలిఫికేషన్ గుర్తింపునిచ్చింది ఈ హోదా లభించిన రెండో టీకా ఇదే కావడం విశేషం దీనివల్ల వల్ల యునిసెఫ్ పాన్ అమెరికన్ హెల్త్ ఆర్గనైజేషన్ లాంటి సంస్థలు ఈ వ్యాక్సిన్ సేకరిస్తాయి హైదరాబాద్ లోని బయోలాజికల్ లిమిటెడ్ యూనిట్ లో ఈ టీకా ఐదు కోట్ల డోసులు ఉత్పత్తి కానున్నాయి కాగా ఏటా ప్రపంచ వ్యాప్తంగా నలభై కోట్ల డెంగీ కేసులు నమోదవుతున్నాయి తెలంగాణలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై ప్రధాని మోదీ చేసిన వ్యాఖ్యలపై మంత్రి పొన్నం ప్రభాకర్ కౌంటర్ ఇచ్చారు మహిళలు ఉచితంగా బస్ ప్రయాణం చేయడాన్ని ప్రధాని జీర్ణించుకోలేకపోతున్నారన్నారు ఉచితంగా బస్ సౌకర్యం ఏదో నష్టం కల్పించిన మాట్లాడటం సరికాదన్నారు ఇలాంటి చిన్న చిన్న అంశాలపై మాట్లాడి ప్రధాని స్థాయిని దిగజార్చుకోవద్దని తెలిపారు వాట్సాప్ మరో ఇంట్రెస్టింగ్ ఫీచర్ తీసుకొచ్చింది డిలీట్ ఫర్ ఆల్ డిలీట్ ఫర్ మీ ఫీచర్ల గురించి తెలిసిందే అయితే కొన్నిసార్లు పొరపాటు డిలీట్ ఫర్ ఆల్ బదులుగా డిలీట్ ఫర్ మీ నొక్కుతుంటాం ఈ సమస్యకు చెక్ పెట్టేందుకు అండ్ డిలీట్ ఫర్ మీ అనే కొత్త ఫీచర్ ని తీసుకొస్తుంది దీంతో డిలీట్ ఫర్ మీ చేసిన మెసేజ్ ను అండు చేసుకోవచ్చు అయితే ఇది కేవలం ఐదు సెకండ్లు మాత్రమే ఉంటుంది ఏసీ వాసులకు రైల్వే శాఖ బిగ్ ప్రకటించింది విజయవాడ డివిజన్ పరిధిలో పలు రైలు రద్దు చేసినట్లు పేర్కొంది పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ నిర్వహణ పనులు జరుగుతున్న రైలు రద్దు చేసినట్టుగా స్పష్టం చేసింది రాజమండ్రి విశాఖ మచిలీపట్నం విశాఖ తిరుపతి కాకినాడ గుంటూరు గుంటూరు విశాఖ రాయగడ విశాఖ మహబూబ్ నగర్ గుంటూరు చేశారు జూన్ వరకు ఈ రైలును రద్దు చేశారు రద్దు అయిన రైలు వివరాలను దక్షిణ మధ్య రైల్వే పొందుపరిచినట్టుగా అధికారులు తెలిపారు ఈ వివరాలు తెలుసుకుని ప్రయాణాలకు ప్లాన్ చేసుకోవాలని ప్రయాణికులకు రైల్వే అధికారులు సూచించారు ఐపీఎల్ లో ప్రవేశపెట్టిన ఇంపాక్ట్ ప్లే రూల్ ను వ్యతిరేకిస్తున్న వారి జాబితాలో విరాట్ కోహ్లీ కూడా చేరారు ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఈ విషయంలో నేను రోహిత్ శర్మతో ఏకీభవిస్తా ఈ నిబంధనల వల్ల ఆట సమతూకం దెబ్బతింటుంది సీజన్ ముగిశాక దీనిపై బీసీసీఐ కార్యదర్శి జైషా సమీక్షిస్తారనుకుంటున్నా కేవలం ఫోర్లు సిక్స్ కాకుండా మ్యాచ్ ఉత్కంఠభరితంగా ఉండాలని పేర్కొన్నారు బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి హర్యానాలో టూరిస్ట్ బస్లో మంటలు తొమ్మిది మంది సజీవ దహనం వాట్సాప్ యూజర్లకు మరో కొత్త అప్డేట్ తో గుడ్ న్యూస్ కేరళలో పెరుగుతున్న హైపటిసిస్ కేసులు ఇప్పటికే పన్ను మంది మృతి ఏ ప్రభుత్వం రాజ్యాంగాన్ని మార్చలేదు గడ్కరీ పెడగనున్న మనిషి ఆయుర్ధాయం లాన్సెన్స్ అధ్యయనం గుర్తింపు ప్రధాని మోదీ వ్యాఖ్యలపై మంత్రి పొన్నం కౌంటర్ వాట్సాప్ తాజాగా మరో ఇంట్రెస్టింగ్ ఫీచర్ ఏపీ వాసులకు అలర్ట్ పద్నాలుగు రైలు రద్దు ఇంపాక్ట్ ప్లేయర్ పై రోహిత్ వాదంతో ఏకీభవిస్తున్న విరాట్ కోహ్లీ ఇవి వాళ్ళు బుల్టెన్ అప్డేట్స్ కీప్ వాచింగ్ స్ట్రాబెర్ టీవీ